Hello viewers, welcome to Telugu Prabha TV. Akhanda 2 మరికొన్ని గంటల ప్రేక్షకుల ముందు రాబోతుంది. అయితే సీనియర్ హీరోల్లో ఇప్పటివరకు ఎవరు కూడా పాన్ ఇండియా మూవీ అటెంప్ట్ చేయలేదు. అలా చేసిన హీరో నందమూరి balakrishna. మరి ఈ సినిమాతో ఆయన పాన్ ఇండియా హీరో అనిపించుకుంటారా లేదా అనేది మన సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారి అనాలిసిస్తో తెలుసుకుందాం. Hello sir.
Hello Govind.
So మరికొన్ని గంటలు అఖండ 2 థియేటర్కి రాబోతుంది. ఆల్రెడీ బాక్స్ కూడా యూఎస్కి వాటికి వెళ్ళిపోయినాయి. సో ఏపీలో కూడా రెడీ అయిపోయింది సినిమా ప్రదర్శించడానికి. సో మొత్తం మీద మనకున్న సీనియర్ స్టార్ హీరోలు నలుగురిలో ఫస్ట్ పాన్ ఇండియా అటెంప్ట్ చేసింది అఖండ 2తో balakrishna గారు. సో ఈయన ఈ పాన్ ఇండియా సక్సెస్ని అందుకుంటారా లేదా అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న ఒక న్యూస్. సో మీ అనాలిసిస్ ప్రకారం balakrishna గారి గత చిత్రాల సక్సెస్ అండ్ ఇప్పుడున్న దీన్ని బట్టి చూస్తే ఆయన అఖండ 2తో పాన్ ఇండియా స్టార్ అనిపించుకుంటారా లేదా?
అంటే మీకు కొంచెం సవరణ. ఇంతకుముందు పాన్ ఇండియా సినిమా అటెంప్ట్ చేయలేదు అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే సైరా నరసింహారెడ్డి తోటి చిరంజీవి గారు చేశారు. కాకపోతే అది పాన్ ఇండియా లెవెల్లో హిట్ కాలేదు అది. సో అలా చూసుకున్నప్పుడు నలుగురు సీనియర్ స్టార్స్లో ఇప్పటి వరకు కూడా పాన్ ఇండియా స్టార్ అని చెప్పేసి ఎవరు అనిపించుకోలేకపోయారు. వాళ్ళ తర్వాత తరాలకు వస్తే మనం చూసాం, Prabhas మొట్టమొదటి పాన్ ఇండియా సూపర్ స్టార్గా తను అవతరించడం, ఆ తర్వాత ట్రిపుల్ ఆర్ తోటి రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, అలాగే పుష్ప 2 సినిమాతోటి అల్లు అర్జున్ కూడా.
రామ్ చరణ్ అండ్ ఎన్టీఆర్,
సో వీళ్ళు నలుగురు కూడా ఇవాళ చెప్పాలంటే పాన్ ఇండియా లెవెల్లో మంచి స్టార్డమ్ని సంపాదించుకున్న వాళ్ళనే చెప్పాలి. ఎందుకంటే దేవర హిందీలో కూడా బాగానే పే చేసింది. సో అందువల్ల వాళ్ళకి ఆ స్టార్డమ్ వచ్చేసింది పాన్ ఇండియా లెవెల్లో, వాళ్ళకంటూ కూడా ఒక మార్కెట్ ఏర్పడింది అని చెప్పుకోవాలి. సో వేరే సీనియర్ స్టార్స్కి వచ్చేటప్పటికి మనం ఎవరైతే నలుగురు పేర్లు చెప్పుకుంటామో చిరంజీవి, balakrishna, Venkatesh, Nagarjuna.
Nagarjuna and Venkatesh.
So వీళ్ళలో ఇప్పటి వరకు కూడా ఎవరు ఆ పాన్ ఇండియా లెవెల్లో వాళ్ళకి మార్కెట్ అనేది ఏర్పడలేదు. ఇప్పుడు అఖండ 2 ఆ సినిమాతోటి balakrishna పాన్ ఇండియా స్టార్గా అవతరిస్తారా లేదా అని చెప్పేసి అందరూ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఎందుకంటే ఈ సినిమాకు ఉన్నటువంటి కాన్వాస్ వల్ల అఖండ అనే సినిమా అది హిందీ వర్షన్, హిందీలో డబ్బింగ్ వర్షన్గా రిలీజ్ అయినప్పుడు బాగానే రిసీవ్ చేసుకున్నారు అక్కడ. ప్రత్యేకించి యూట్యూబ్ ఛానల్లో అది బాగా పెద్ద హిట్ అయింది. అలాగే ఓటీటీ వర్షన్ కూడా, ఇది హిందీ వర్షన్ కూడా బాగానే ఆదరణ సంపాదించుకుంది. ఈ నేపథ్యంతో ఇప్పుడు అఖండ 2ని ముందుగానే చాలా భారీ బడ్జెట్ తోటి ఈవెన్ నార్త్ ఆడియన్స్ని కూడా మైండ్లో పెట్టుకొని ఈ సినిమాని బోయపాటి శ్రీను తెరకెక్కించినట్టు మనకు అర్థమవుతుంది. అందుగురించి దాని బిజినెస్ కూడా ఆ స్థాయిలోనే అయ్యింది. సో ఒక్క తెలుగు వర్షన్ విషయానికి వస్తే అంటే మనం ఇదివరకు ఒక వేరే చెప్పుకున్నాం. అది ఇప్పుడు మనకి చాలా క్లియర్ కట్‌గా ఎలా బిజినెస్ అయింది, ఏంటి అనేది వచ్చింది మన దగ్గరికి.
హ్మ్. హ్మ్.
సో, వరల్డ్ వైడ్‌గా చూసుకున్నప్పుడు తెలుగు వర్షన్ మాత్రమే 102 కోట్ల రూపాయల ప్రీ బిజినెస్ వ్యాపారం జరుపుకుంది.
హ్మ్. సో, 102 కోట్ల రూపాయలు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది.
జరిగింది.
ఓకే.
అందులో 2 తెలుగు రాష్ట్రాలకు వచ్చేటప్పుడు 88 కోట్లు అని చెప్పేసి చెప్తా ఉన్నారు.
ఓకే.
సో, ఇది ట్రేడ్ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి రిపోర్టు.
హ్మ్.
సో, ఇప్పుడు రిలీజ్‌కి వచ్చేటప్పటికి అంటే ఇంకా కొన్ని గంటల్లో ఆంధ్రాలో ఈ ప్రీమియర్స్ పడబోతున్నాయి. పెయిడ్ ప్రీమియర్స్ పడబోతున్నాయి.
హ్మ్.
600 రూపాయల టికెట్ తోటి.
హ్మ్.
అన్నీ కూడా సోల్డ్ అవుట్.
హ్మ్.
మనం ఇది మాట్లాడుకునే సమయానికే అవన్నీ కూడా ఏపీలో ప్రీమియర్ షోస్ అన్నీ కూడా సోల్డ్ అవుట్ అయిపోయాయి.
హ్మ్.
అయితే ఇప్పటి వరకు కూడా తెలంగాణ, హైదరాబాద్‌లో ఇంతవరకు కూడా బుకింగ్స్ ఓపెన్ కాలేదు.
హ్మ్.
సో, ఎందుకని ఓపెన్ కాలేదు అంటే గవర్నమెంట్ నుంచి జీవో ఎక్స్‌పెక్ట్ చేస్తూ ఉన్నారు.
హ్మ్.
ఇక్కడ తెలంగాణ ఏరియాని దిల్ రాజు గారే కొనుక్కున్నారు. మంచి ఫ్యాన్సీ రేట్ పెట్టి కొనుక్కున్నారు ఆయన.
హ్మ్.
సో, గవర్నమెంట్ నుంచి ఆర్డర్ వస్తే గనక ఈ ప్రీమియర్ షోస్‌కి సంబంధించి అందులోనూ ఆ టికెట్ రేట్ల గురించినటువంటి జీవో ఏదైతే ఉందో పెంచుకోవడానికి దానికోసం వెయిట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో, అది రాగానే మనకి బిఎంఎస్‌లో అడ్వాన్స్ బుకింగ్ అనేది ఓపెన్ అవుతాయి.
బుకింగ్స్ ఓపెన్ అయిపోతాయి. హ్మ్.
ఇక్కడ కూడా చాలా ఈగర్‌గా వెయిట్ చేస్తున్నారు. ఏంది ఇంకా ఇంతవరకి ఇంకా ఓపెన్ కాలేదేంటి అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఒక రకంగా చెప్పాలంటే కంగారు పడుతున్నారు.
హ్మ్.
ఎప్పుడు ఇదవుతాయి. ఎందుకంటే ఇంత టైం తీసుకున్నప్పుడు చాలా తక్కువ గ్యాప్ ఉన్నప్పుడు ప్రీమియర్ షోస్‌కి ఒకేసారి సర్వర్‌లు కూడా క్రాష్ అయిపోయేటువంటి అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరూ ఒకేసారి పడతారు కాబట్టి.
గతంలో జరిగింది గూడాను అలా.
అవును. సో, అందువల్ల ఆ కొంచెం అది కొంచెం ఆందోళన కలుగుతా ఉంది.
ఆ టెన్షన్ ఉంది కాస్త. హ్మ్.
ఆ కంగారు కనిపిస్తా ఉంది ఆ అభిమానుల్లో. సో, ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు ఈ సినిమాతోటి మరి Balakrishna, Nandamuri Balakrishna pan India star అవుతాడా లేదా అని ఏదైతే ఉందో అది, ఎందుకంటే ఇప్పటివరకు కూడా ఏ సీనియర్ స్టార్ కూడా ఇంత ప్రమోషన్ కోసం, సినిమా పబ్లిసిటీ కోసం ఇంత విరివిగా ఆ ఈవెంట్‌లో పాల్గొన్న వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్. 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 అవును.
సో, ఫస్ట్ నుంచి ముంబై నుంచే స్టార్ట్ చేశారు.
ముంబై నుంచి స్టార్ట్ అయింది ఈవెంట్ ఫస్ట్.
తర్వాత హైదరాబాద్ చేశారు, బెంగుళూరు చేశారు, వైజాగ్ చేశారు.
వైజాగ్.
అన్నీ తిరుగుతున్నారాయన.
హ్మ్.
లేటెస్ట్‌గా చెన్నైలో చేశారు.
హ్మ్.
చెన్నైలో చేసినప్పుడు కూడా ఆయన అది ఎందుకంటే అక్కడ ఆయన తమిళనాడులోనే చెన్నైలోనే పుట్టి పెరిగాడాయన.
హ్మ్. హ్మ్.
రామారావు గారు అక్కడే ఎప్పుడో వెళ్ళిపోవటం, తను అక్కడే పుట్టారాయన.
హ్మ్.
అందుగురించి ఇది నా జన్మభూమి అని చెప్పేసి ఆయన అక్కడ దాన్ని ప్రస్తావించడం.
హ్మ్.
అలాగే ఇక్కడ తెలంగాణలో సినిమాలు పనిచేస్తున్నారు కాబట్టి దీన్ని కర్మభూమిగా ఆయన పేర్కొన్నారాయన.
హ్మ్.
అలాగే తను ఆత్మంతా ఆంధ్రాలో ఉంది. అందుగురించి అది ఆత్మభూమి అని చెప్పేసి ఆయన దాన్ని ఎలా అయితే సంబోధించారో అవి పర్ఫెక్ట్‌గా సంబోధించారాయన.
హ్మ్. హ్మ్. జన్మభూమి, ఆత్మభూమి, కర్మభూమి.
కర్మభూమి అని చెప్పేసి ఇట్లా తమిళనాడుని అలా చెప్పటం, జన్మభూమి అని చెప్పటం.
ఫెంటాస్టిక్. హ్మ్.
దీన్ని కర్మభూమి, తెలంగాణని కర్మభూమి అంటాం. ఇలా ఆయన అన్నిటిని ఓన్ చేసుకున్నటువంటి విధానాన్ని.
హ్మ్.
సో, అలాగే కన్నడిగులు కూడా అక్కడ కూడా ఆయన కన్నడంలో మాట్లాడి, అక్కడ కూడా వాళ్ళ ఆదరణ పొందటం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వాళ్ళకి ఒక హామీ కూడా ఇచ్చారు.
హ్మ్.
నేను సక్సెస్ మీట్ మళ్ళీ బెంగుళూరులో ఇక్కడ సక్సెస్ మీట్ జరుపుకుంటాం అని చెప్పేసి.
హ్మ్.
సో, అన్ని ప్రాంతాలని అలా ఓన్ చేసుకోవటం ద్వారా ఆయన నేను అందరివాడిని అని చెప్పేసి చెప్పుకున్నట్లయింది.
హ్మ్.
ముంబైలో కూడా ఆయన హిందీలోనే అంత ఫ్లూయెంట్‌గా
అంత 20 నిమిషాల పైన హిందీలో మాట్లాడడం అనేది గొప్ప విషయం.
ఈవెంట్‌లోనే కాదు.
హ్మ్.
తర్వాత అక్కడ మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కూడా మాక్సిమం ఆయన హిందీలోనే ఆయన మాట్లాడటం.
ఇంటర్వ్యూస్‌లోను వాటిలోను. హ్మ్. హిందీ.
సో, ఇట్లా అంటే ఆయనకు అప్పుడు ఎన్ని భాషలొచ్చు అని చాలామందికి ఆశ్చర్యం వేస్తుంది.
హ్మ్.
అంటే balakrishnaలో ఉన్నటువంటి ఒక్కొక్క యాంగిల్ కొత్త కొత్త యాంగిల్స్ అన్నీ కూడా బయటకు వస్తున్నాయి. అన్‌స్టాపబుల్ షో వచ్చినప్పుడు ఎవరూ ఊహించలేదు.
హ్మ్.
ఆయనలో ఈ రకమైనటువంటి టాలెంట్ ఉంది.
హ్మ్.
సో, ఆయనలో ఒక సరదా మనిషి ఉన్నాడు.
సరదా మనిషి ఉన్నారు. అంటే బ్రహ్మాండంగా హోస్ట్ చేయగలరు అన్న విషయం.
అయినా ఇట్లా ఒక మిగతా వాళ్ళతో కూర్చోబెట్టి తోటి నటీనటుల్ని, సెలబ్రిటీని, డైరెక్టర్ గాని వీళ్ళందరిని కూర్చోబెట్టి ఒక జోవియల్ వాతావరణాన్ని సృష్టించి, సో, వాళ్ళతోటి వాళ్ళ విషయాలన్నీ కూడా రాబట్టి, అలా ఇలాంటిది చేయగలుగుతారు అని చెప్పి అనుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మామూలుగా చేస్తే అది వేరు.
అవును.
కానీ ఇండియాలోని టాప్ షోస్‌లో ఒకటిగా పేరు తెచ్చుకునే స్థాయిలో చేస్తారని చెప్పేసి.
చేస్తున్న ప్రతి సీరీస్ ఒకదాని మించి ఒకటి సక్సెస్ అవుతుంది.
యెస్. సో, అట్లా అంటే ఆయనలో ఉన్నటువంటి రకరకాల యాంగిల్స్ అన్నీ కూడా ఇలా ఇప్పుడు బయటకు వస్తున్నాయి.
హ్మ్.
సో, నేను ఇప్పుడు అందుకనే ఒక ఇండియా టుడే లాంటి ఒక మ్యాగజైను 'అఖండ 2' సినిమా గురించి ఒక ప్రత్యేక కథనాన్ని ప్రచురించింది.
హ్మ్. హ్మ్.
సీనియర్ స్టార్స్‌లో ఎవరో కూడా సో, ఆయన ఈ వయసులో చేస్తున్నటువంటి జానర్ ఏదైతే ఉందో, ఇది ఏది ఓవర్ the board అంటాం కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
Over the top.
హ్మ్.
సో, అలాంటి కథలతోటి అంటే ఇప్పటికి కూడా కనుసైగ చేస్తే సుమోలు గాల్లో లేచిపోవటం, గాలి దిశను మార్చేసేయటం, అలాగే కుర్చీని కంటి చూపుతోటి ఇటు నుంచి అటు మార్చేయటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇయన్నీ కూడా ఓవర్ the top సీన్సే.
అవును.
ఇలాంటివన్నీ కూడా. ఇలాంటి ఇప్పుడు అంతా కూడా ఎక్కువగా రియాలిటీకి దగ్గరగా ఉన్నటువంటి సినిమాలు చేయాలని చెప్పేసి అందరూ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటే, balakrishna అనే ఆయన తను మాస్ ఆడియన్స్‌కి ఎలాంటి సినిమాలతో దగ్గరయ్యారో, స్టిల్ ఇప్పటికీ అలాంటి సినిమాలనే చేస్తూ ఇంకెవరు చేయట్లా అలాంటి సినిమాలు.
హ్మ్. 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 హ్మ్.
ఈవెన్ చిరంజీవి గారు కూడా తన దిశని మార్చేసుకుంటా వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మన శంకర వరప్రసాద్ గారు చూస్తే అది అలాంటి సినిమానే.
హ్మ్.
ఆయనలో ఉన్నటువంటి ఆ కామిక్ యాక్టర్ ఎవరైతే ఉన్నారో అది దాన్ని మళ్ళీ చాలా రోజుల తర్వాత మళ్ళీ దాన్ని చూపించే సినిమా చేస్తున్నారు.
కామిక్, అవును. హ్మ్.
కానీ వేరాజ్ balakrishna గారు వచ్చేటప్పటికి వేరే కనిపిస్తుంది మనకంతా కూడా.
హ్మ్.
ఆయన చేస్తున్నటువంటి సినిమాలన్నీ కూడా ఈ తరహానే, అంటే మాస్ ఆడియన్స్‌ని దృష్టిలో పెట్టుకొని ఆ రకమైనటువంటి యాక్షన్ బ్లాక్స్ తోటి, ఆ రకమైనటువంటి మేనరిజమ్స్ తోటి, సో, అంటే అభిమానుల కోసం మాస్ ఆడియన్స్ ఎంతసేపు వాళ్ళని వినోదింప చేయాలి.
హ్మ్. హ్మ్.
అంటే వేరే లోకంలోకి సినిమా అనేది వాళ్ళకి అన్ని కష్టాల్ని మర్చిపోయి ఏదో ఒక అద్భుతాన్ని చూసినట్లుగా ఉండాలి వాళ్ళకి. ఇది ఆయన నమ్మారు ఆయన balakrishna.
అవును. అండ్ పవర్‌ఫుల్ డైలాగులు కంపల్సరీగా ఆయన నోటి నుంచి పడాల్సిందే.
అందుగురించి దానికి తగ్గట్టుగానే అదే సినిమా అని నమ్ముతారాయన.
ఆ! ఆ!
సినిమా అంటే వాళ్ళని ఊహాలోకాల్లో వ్యవహరింప చేయాలి. ఆడియన్స్‌ని వేరే లోకంలోకి తీసుకెళ్ళాలి. అలా వాళ్ళని మైమరిపింప చేయాలి అనే సూత్రాన్ని నమ్ముకొని ఇప్పటికీ దాన్ని అంటిపెట్టుకొని ఆయన ఆ సినిమాలు చేస్తూ ఉన్నారు అని ఒక స్పెషల్ స్టోరీని వాళ్ళు వేశారు.
హ్మ్. ఓకే.
సో, దాన్ని బట్టి మనం చూస్తాం. అంటే 'సమరసింహారెడ్డి' అనే సినిమాతోటి ఒక ఫ్యాక్షన్ బ్యాక్‌డ్రాప్‌ని, యాక్షన్ మేళవించినటువంటి ఫ్యాక్షన్ బ్యాక్‌డ్రాప్‌తో సినిమా తీసి ఒక కొత్త ఒరవడిని సృష్టించింది ఆయనే.
హ్మ్. అవును.
సో, ఆ తర్వాత మళ్ళీ ఆయనే నరసింహనాయుడు చేశారు. ఆయనే చెన్నకేశవరెడ్డి చేశారు.
హ్మ్.
అలాంటి సినిమాలు చేశారు. మళ్ళీ ఇప్పుడు వచ్చేటప్పటికి 'అఖండ' లాంటి సినిమా.
హ్మ్.
సో, ఈ జానర్‌ని ఆయన కంటిన్యూ చేస్తున్నారు. ఇంకెవరు చేయట్లా.
హ్మ్.
కంటిన్యూగా అవే సినిమాలు, అవే సినిమాలు చేస్తూ మళ్ళీ మెప్పిస్తున్నారు అది.
హ్మ్.
అందుగురించి వరుసగా 4 సినిమాలు ఆయన హిట్ అవ్వటం అనేది మరి ఆయనకే చెల్లింది అని చెప్పేసి ఇప్పుడు అందరూ కూడా అంటూ ఉన్నారు.
హ్మ్.
విశ్లేషకులు అదే భావిస్తూ ఉన్నారు. సో, అదే కోవలో వస్తున్నటువంటి ఇప్పుడు 'అఖండ 2' అంటే 'అఖండ'లో మనం ఏమేమి చూసామో దానికి ఇది డబుల్ డోసు.
హ్మ్. హ్మ్.
ఈ సినిమాలో మనకు కనిపించబోయేది. మరి అలాంటి సినిమాతోటి, అలాంటి జానర్ సినిమాతోటి మరి నార్త్ ఆడియన్స్ ఆయన మెప్పిస్తారా లేదా?
హ్మ్.
అనేటువంటి ఒక క్యూరియాసిటీ కూడా ఇప్పుడు అందరిలో కూడా నెలకొని ఉంది. మరి అంటే సౌత్ ఆడియన్స్ అయితే ఇలాంటి సినిమాలకి వాళ్ళు మొదటి నుంచి చూస్తూ అలవాటు పడిన వాళ్ళే.
హ్మ్.
నార్త్‌లో రకరకాల ఈ మధ్య కాలంలో ఆహ్, ఆహ్, కంప్లీట్ మాస్ సినిమాలనేవి ఈ మధ్య రావట్లేదు. చాలా తక్కువగా వస్తున్నాయి. సో, అందుగురించి ఈ ఈ సినిమా మీద కూడా చాలా అలాంటి ఒక ఎక్స్‌పెక్టేషన్స్ ఉన్నాయి.
హ్మ్.
ఒకవేళ ఇది అక్కడ కూడా విజయం సాధిస్తే గనక సో, balakrishnaకి ఆ క్రెడిట్ కూడా దక్కుతుంది.
హ్మ్.
సో, అక్కడ ఒక ఫుల్ మాస్, ఒక మాస్ హిస్టరీ అంటాం కదా!
హ్మ్.
అలాంటి కంటెంట్ తోటి వస్తున్న సినిమా. అలాంటి సినిమాలు చేయటంలో దిట్ట అయినటువంటి బోయపాటి శ్రీను.
హ్మ్.
సో, అందుగురించే ఈ 'akhanda 2 Thaandavam' అనేది చూడాలి. ఒక కొత్త గేట్‌లను అక్కడ కూడా నార్త్‌లో కూడా తెరుస్తుందా సౌత్ మూవీస్‌కి అనేది ఈ సినిమాతోటి మనకి స్పష్టమయ్యే అవకాశం ఉంది.
హ్మ్.
చాలామంది అయితే హోప్స్ పెట్టుకున్నారు. అక్కడ కూడా నార్త్ బెల్ట్‌లో కూడా ప్రత్యేకించి మాస్ బెల్ట్ ఏవైతే ఉంటాయో అక్కడ ఈ సినిమా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు బాగా నమ్ముతున్నారు.
హ్మ్.
మరి చూద్దాం మరి సీనియర్ స్టార్స్‌లో 'అఖండ 2' తోటి Balakrishna first pan India star అవుతారా లేదా?
హ్మ్. హ్మ్.
Let us wait and see.
Alright. So చూసారు కదండీ, సీనియర్ స్టార్స్‌లో నందమూరి balakrishna 'అఖండ 2తో పాన్-ఇండియా స్టార్ అవుతారా లేదా అన్న దానికి మన యజ్ఞమూర్తి గారి అనాలిసిస్. సో మరో అప్డేట్‌తో మళ్ళీ కలుద్దాం. Thank you so much.